హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇందాకే హైకోర్టు తీర్పు వచ్చింది. అయిపోయిందా లోకల్ బాడీ ఎలక్షన్స్? 4 వారాలు. ఎంత ఆవేశపడ్డారయ్యా నిన్న. వేయండి ఆ కౌంటర్ అంటే ఏదో వేయాలంట, 2 వారాలలో జీవో నంబర్ 9 పైన కౌంటర్ వేయమంటున్నారు. కానీ చేసిండు అదేదో. ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినప్పుడు ఒక జీవో అమలు పరచాలంటే రాజ్యాంగాన్ని మార్చి రాజ్యాంగంలోనే మార్పులు చేర్పులు చేయాలంటే కేవలం సీఎం నేను చేస్తా అంటే అయిపోతుందా? ఆగమేఘాల పైన మాకు రిజర్వేషన్లు, మాకు రిజర్వేషన్లు, మేము చేస్తున్నాము, మాకు ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని తొక్కుతున్నారు, మమ్మల్ని అనగదొక్కుతున్నారు మొర్రో అని మొత్తుకుంటుంది. ఆవేశపడి నిర్ణయాలు తీసుకుంటే ఇట్లుంటది. ఆవిడ వెళ్ళి నేను రైలు రోకో చేస్తా అని, ఈయన్నేమో ఇస్తావా చస్తావా అని, ఇస్తే గానీ ఓట్లేయమంటారు. ఏమయ్యింది? మీరు ఆవేశపడ్డారు, మీకేమో రిజర్వేషన్లు కావాలి, సీఎం గారికి ఏమో ఓట్లు కావాలి. ఫైనల్గా ఏమైంది? ఆయన ఓట్ల కోసం అని ఏహే ఇచ్చేస్తా అయిపోయింది అన్నాడు, సంతకం పెట్టి పంపించేశాడు. ఏమయ్యింది ఇప్పుడు? అది పార్లమెంటుకే పోయింది లేదు, అక్కడ ఆమోదమే లేదు, గవర్నర్ గారి దగ్గర ఆమోదమే లేదు. అది అక్కడ పెండింగ్లో ఉండగానే ఈయన ఇక్కడ అయిపోయింది, మాకు రిజర్వేషన్లు వచ్చేసినాయి అంటే ఇది కూడా ఇట్లా ఉంటుంది. ఫైనల్గా 4 వారాలు ఆ తర్వాత ఇక అది నడుస్తానే ఉంటుంది. మనకు తెలియదు ఏముంది, ఒకసారి కోర్టు స్టే ఇచ్చిందంటే ఇక నడుస్తానే ఉంటుంది. ఇప్పటికైనా బీసీ అన్నదమ్ములారా అర్థం చేసుకోండి, ఆవేశపడకండి. ఆవేశంతో పనులు ఎప్పుడూ కావు. మేమెంతున్నామో మాకంత వాటా కావాలి, మేమెంతున్నామో మాకంత వాటా కావాలి కాదు, మాలో పేదలు ఎంతమంది ఉన్నారో మాకంత వాటా కావాలి. ఇక్కడ సంఖ్యాబలం కానే కాదు, మీలో ఉన్నటువంటి పేదల సంఖ్య ఎంతో చూడండి. ఇప్పటి నుండి చేస్తే కులగణన వద్దందాం. నిజంగా మనకి బుద్ధి ఉండి పేదవాళ్ళ మీద ప్రేమ ఉండి అందరం బాగుండాలి అనుకుంటే కులగణన కాదు చేయాల్సింది. ఇక్కడ కులాలు వద్దే వద్దు, ఉన్నోడు లేనోడు రెండే కులాలు. ఆర్థిక స్థితిగతులకు సంబంధించి లెక్కలు తేలాలి. ఆ కోణంగా పోదాం, అందరం కలిసి పోదాం. ఎందుకు వచ్చిన కులాలు ఇవి నాకు అర్థం కాదు. అట్లా కులాలు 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 అనుకుంటే మున్నూరు కాపులు ఎవరండి? వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు? కాపులు బ్రిటిష్ కాలంలో వీళ్ళంతా కాపులు. గూడేటి కాపు, మోటాటి కాపు, ఇంకేదో కాపు, పాకనాటి అట, ఇంకేదో వెల్మనాటి అట, వీళ్ళందరూ కాపులు. వైశ్యాసు, వెలమలు, రెడ్లు, మున్నూరు కాపులు అందరూ క్షుద్రులే. కాపుల్లో ఉన్నటువంటి 39-40 శాఖలు అందరూ కాపులే. ఈ కాపుల్లో మున్నూరు కాపులు ఒకరు. మున్నూరు కాపులు ఎక్కడ ఉండాలా? మేము ఎక్కడున్నాము? ఓసీలో ఉన్నాం. వాళ్ళు ఎక్కడ ఉండాలా? ఓసీలో ఉండాలా. వాళ్ళు ఎందుకు వచ్చి బీసీలో చేరిండ్రు నాకు అర్థం కాదు. వాళ్ళని కూడా తొక్కుతున్నారట, మమ్మల్ని తొక్కుతున్నారు మొర్రో అని మొత్తుకునే వాళ్ళల్లో ముందు వరుసలో ఉంది మున్నూరు కాపులే.
1986 వరకు మున్నూరు కాపులు ఓసీలలో ఉన్నారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు అనుకుంటా, ఆయన హయాంలో జయశంకర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ముందు వీళ్ళని తీసుకొచ్చి బీసీలలో చేశారు. నన్ను అడిగితే బీసీలలో మున్నూరు కాపులు చొరబడ్డారు. వాళ్ళకి అవసరం ఏముంది అసలు? దర్జాగా ఓసీలలో ఉండొచ్చు కదా. అంటే కేవలం రిజర్వేషన్ల కోసమని వీళ్ళు వచ్చి మీ దానిలో ఏరిండ్రు. దాంతో ఏమైతుంది, ఎంబీసీలకి, కింది స్థాయిలో ఉన్నటువంటి బీసీలకి కంప్లీట్ అన్యాయం జరుగుతుంది. వాళ్ళు మీతో పాటు ఉన్నంత వరకు మీకు 42 కాదు కదా, 100% ఇచ్చినా కూడా మీకు అన్యాయమే జరుగుద్ది. ఎందుకంటే కొంతమందిది, కొన్ని వర్గాల వారి మాత్రమే పెత్తనం నడుస్తుంది అక్కడ. మీరు ఆ విషయాన్ని ఎవరు గమనిస్తలేరు. నిజంగా ఆలోచించండి, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఫలాలన్నీ సమానంగా దక్కుతున్నాయా? ఎంతమంది వడ్లోళ్ళు పదవుల్లో ఉన్నారు? ఎంతమంది బెస్తోళ్ళు పదవుల్లో ఉన్నారు? ఎంతమంది యాదవ్స్ పదవుల్లో ఉన్నారు? ఎంతమంది గౌడ్స్ పదవుల్లో ఉన్నారు? ఇలాగ చెప్పుకుంటూ పోతే బీసీలో ఉన్నటువంటి రకరకాల వర్గాలు ఉన్నాయి. వీళ్ళందరూ ఎందుకు పై స్థాయిలో ఉండట్లేదు? వీళ్ళందరూ ఎందుకు ఇంకా అట్టడుగునే ఉంటున్నారు? ఈ మాట నేను మిమ్మల్ని ఏదో రెచ్చగొడదామని చెప్పట్లేదు, సారీ, అట్లా ఎవరికన్నా అర్థమైతే క్షమించండి. కానీ ఒక్కసారి మీరు బాగుపడాలి, మీ జాతి బాగుపడాలి, కింద స్థాయిలో ఉన్న వాళ్ళు పైకి రావాలి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే రిజర్వేషన్లు కాదు, మీకున్న 27%ని మీరు మంచిగా వాడుకుంటున్నారా? మంచిగా ఆలోచించండి. గవర్నమెంట్ గనక చిత్తశుద్ధి ఉంటే మున్నూరు కాపులను తీసుకొచ్చి ఇమీడియట్ గా ఓసీలలో ఏ చేస్తే ఏదైతే EWS ఉందో అది మాకు సరిపోతుంది. మున్నూరు కాపులకి, రెడ్లకి, వెల్మాలకి. ఓన్లీ రెడ్లకి ఇచ్చింది కాదండి, ఆ 10% EWS కూడా ఓన్లీ మాది కాదు తమ్మి. ఓసీలలో వైశ్యాస్ ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, వెల్మాస్ ఉన్నారు, రెడ్లు ఉన్నారు. ఇలాగా వీళ్ళందరికీ కలిసి EWS అనేది 10% ఇచ్చారు. మీరు కూడా ఎవరైనా రిజర్వేషన్ వద్దు అనుకుంటే మీరు కూడా వచ్చి మాతో పాటు చేరచ్చు. ఒకేసారి రిజర్వేషన్ తీసుకుంటాము, మాకే రిజర్వేషన్ లేదు, మాకే రిజర్వేషన్ వద్దు, మేము EWS ని వాడుకుంటాము అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైనా కూడా వచ్చి రిజర్వేషన్ EWS ని వాడుకోవచ్చు. అలాగా మున్నూరు కాపులు వచ్చి ఇమీడియట్ గా ఓసీలలో చేరిపోయిందా అంటే మిగతా బీసీ బిడ్డలకి న్యాయం జరుగుద్ది. ఆ రిజర్వేషన్ మీకు సరిపోద్ది చక్కగా. లేదు వచ్చే వరకు వస్తుంది అనుకోండి, 42% రిజర్వేషన్ వస్తే మాకు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఇట్లా బీసీలకి ఏదో రిజర్వేషన్ ఇస్తున్నారు, అయ్యో మాకు అది ఇష్టం లేదు, మీకు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మాకేదో అవుతుంది, మేము భరించలేకపోతున్నాము, మేము ఏందది, మేము ఈర్ష్యపడుతున్నాము మీ మీద, అలాంటి ఏమీ లేదు. ఎప్పుడైతే రిజర్వేషన్ ఇస్తారో అది కేవలం మన రాష్ట్రానికి సంబంధించిన మన ఖజానా, మన వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని పేద బిడ్డలకి పంచాలా. ఇది మాత్రమే మా కాన్సెప్ట్. నేనే కాదు, మా తమ్ముడు మాధవ్ కూడా అదే చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అక్కడ పిటిషన్ వేసి కొట్టేయించిండు, బీసీలకు అన్యాయం చేసిండు, మాధవ్కి బీసీలు అంటే పడదు. కానే కాదు, అందరికంటే ముందు మాధవే చెప్తాడు. చూసారా ఇంత పెద్ద రచ్చ జరుగుతుంది, ఎంతమంది రెడ్డి బిడ్డలు మాధవ్కి సపోర్ట్ చేశారు. అక్కడ తమ్ముడు వెంట ఎవరున్నారు? కేవలం జాగృతి టీం ఉంది, పక్కన ఎవరూ లేరు, మిగతా రెడ్లు ఎవరూ లేరు. మీరు అంటున్నటువంటి పెద్ద పెద్ద మెడికల్ కాలేజీలు, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళు వీళ్ళు, సీఎం అది ఇదని చెప్తూ ఉంటారు కదా, అందులో ఎవరన్నా ఉన్నారా మాతో పాటు? ఇవాళ జరిగింది పెద్ద మొత్తంలో ఒక యుద్ధమే హైకోర్టులో నిన్న. ఇవాళ ఎవరన్నా రెడ్డి బిడ్డలు బలిసిన వాళ్ళు ఎవరైనా మాధవ్తో పాటు ఉన్నారా? పిటిషనర్తో పాటు పేద రెడ్ల తరపున అంత ధైర్యం చేసి ఒక వ్యక్తి పిటిషన్ని దాఖలు చేసిండు. మీరు అంటూ ఉంటారు కదా, ఓ మీ వాళ్ళంతా తోపులు తురుములని, ఎవరైనా ఒక్కరన్నా మా తమ్మునితో పాటు ఉన్నారు అక్కడ? అంటే వాడి కర్మ, వాడు వేసిండు, ఎట్లాగో ఓడిపోతాడు. మీరు కాదు, మీకంటే ముందు మా వాళ్ళే అన్నారు, ఎట్లాగో ఓడిపోతాడు, ప్రభుత్వంతో యుద్ధం చేస్తున్నాడు అని. అక్కడ న్యాయం ఎక్కడుంది? మా సైడ్ ఉంది. న్యాయం ఉంది కాబట్టి ఆ న్యాయమే గెలుస్తుంది. ఎంతమంది ఉన్నా కూడా, ఎంత పెద్ద గుంపులు వచ్చినా, మీరు ఎక్కడి నుండి లాయర్లను తీసుకొచ్చుకున్నారు, పెద్ద పెద్ద వకీళ్ళను తీసుకొచ్చుకున్నారు, కానీ మీరు ఏం చేసినా కూడా ఫైనల్గా గెలిచింది న్యాయమే. ఎవరేం చేసినా కూడా ఫైనల్గా గెలిచింది న్యాయమే. ఎంత భయంకరంగా ఉంది తెలుసా అక్కడ ఈరోజు హైకోర్టు ఆవరణలో. మేము రాస్తారోకులు చేస్తాము, మేము బంధులు ప్రకటిస్తాము, అన్ని ఊళ్ళలో బంధులు ప్రకటిస్తాము, బీసీ బిడ్డల కడుపు మీద కొడుతున్నారు, మా బతుకులను ఆగం చేస్తున్నారు, బీసీ బిడ్డల కడుపుల మీద కొడుతున్నారు. ఇది కాదు కదా కావాల్సింది. మీరు వెళ్ళాల్సిన రూట్ అసలు ఇది కానే కాదు కదా. దేనికైనా ఖచ్చితంగా ఒక సిస్టమ్ అంటూ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం వెళ్ళి ఒకవేళ ఆమోదం తెలిపితే తెచ్చుకోండి, మాధవ్ ఎందుకు ఆపుతారు దాన్ని, ఎవరెందుకు ఆపుతారు? ఇప్పుడు మేము వేయకపోతే ఇంకెవరైనా వేస్తారు కదా పిటిషన్. అప్పుడు EWS అప్పుడు వేయలేదు ఆపడానికని వేసిండ్రు. అప్పుడు న్యాయం మా సైడ్ ఉంది కాబట్టి ఇంత పెద్ద ఇష్యూ కాలేదు. ఇప్పుడు న్యాయం మా సైడ్ ఉంది కాబట్టి గెలిచినాం అంతే. ఖచ్చితంగా ఏది చేసినా కూడా దానిలో ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి, తప్పులు దొరుకుతానే ఉంటాయి. కానీ తప్పు జరిగితే ఎదుటి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. 4 కోట్ల జనాభాకి సంబంధించినటువంటి ఇంత పెద్ద ఇష్యూని తీసుకొని వచ్చి అంత ఈజీగా రాత్రికి రాత్రి జీవోలు పాస్ చేస్తే అయిపోతుందా? ఇప్పుడు కూడా భయంకరంగా చేస్తున్నారంట హైకోర్టు దగ్గర. చూడండి, ఆ టీవీలలో చూస్తూ ఉంటే అన్ని ఛానళ్లలో ఒకటే గోల, బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగింది. మీకు అన్యాయం మీరే చేసుకుంటున్నారు, మీకు ఫ్రెష్గా ఎవరు అన్యాయం చేయట్లేదు. ఊరికే ఈ మాట చెప్పి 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 నాకు చికాకు వస్తుంది, మరి మీకేమనిపిస్తుందో తెలియదు. కానీ నిజంగా చెప్పాలంటే బీసీ బిడ్డలకు అన్యాయం బీసీ బిడ్డలే చేసుకుంటున్నారు. మీ జనాభా ఎంత, ఏ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, బీసీలో ఎన్ని వర్గాలు ఉన్నాయి, బీసీలో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి, అందులో ఎవరెవరికి ఎంత న్యాయం జరుగుతుంది, ఏ రకంగా న్యాయం చేయాలా అన్నది ఫస్ట్ మీలో మీరు ఆలోచించుకోండి కదా. బీసీలు అనగానే 1, 2, 3 వర్గాలు, మెయిన్గా పైన కనిపించేటి మూడే మూడు వర్గాలు, ఆ వర్గాలకి మాత్రమే న్యాయం జరుగుతుంది. ఎంబీసీలు ఎక్కడో కొట్టుకుపోయారు కంప్లీట్గా, వాళ్ళకి న్యాయం జరిగేది ఎట్లా అని ఆలోచించండి.
ఎంతసేపు రెడ్ల భూములు గుంజుకుంటాము, రెడ్లు ఏమంటే మేము బాగుపడతలేము అంటే, తమ్ముళ్ళారా, 75 ఏళ్ల నుండి రిజర్వేషన్లు ఉన్నాయి కదా, 27% అంటున్నారు, రైట్? 27% ఇన్నేళ్ల నుంచి రిజర్వేషన్లు తీసుకుంటున్నారు కదా, ఏమైనా రిజర్వేషన్ల నుండి మీరు పొందినటువంటి ఫలాలు ఏమైనాయి? రిజర్వేషన్ల ద్వారా మీరు ఎందుకు బాగుపడలేదు? 27% ఇచ్చినా కూడా మీరు ఎందుకు బాగుపడలేదు? జనాభా పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది, మీ జనాభా ఇక్కడే ఉంటున్నారు, మీకు రిజర్వేషన్లు ఉన్నాయి, కావాల్సినంత అందుతుంది, టైంకి మంచి కాలేజీలో సీట్లు వస్తున్నాయి, చదువు అయిపోగానే చక్కటి ఉద్యోగాలు వస్తున్నాయి, అన్ని రకాల ఎక్కడ రెవెన్యూకి వెళ్ళినా, ఎక్కడ స్కూల్స్కి వెళ్ళినా, ఎక్కడ గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ వాళ్ళే ఉన్నారు. అవునా కాదా? మీరు అవునన్నా కాదన్నా వాళ్ళే ఉన్నారు. రెడ్ల జనాభా తగ్గుతుంది, రెడ్లు పిరికేడు, రెడ్లు నలుగురే, 4%, రెడ్లు 2% అంటారు. ఇవాళ ఒక తమ్ముడు ఏదో 1% అని పెట్టిండు కామెంట్. ఇంకా 4 రోజులు అయితే అసలు రెడ్లు 0 అంటారేమో నాకు తెలిసి. రెడ్లు జనాభా ఎందుకు తగ్గుతుంది? మా పిల్లలకి ఇక్కడ అవకాశాలు లేవు, ఎంత చదువుకున్నప్పటికీ మంచి కాలేజీలో సీట్లు రావు, పోనీ పుసుక్కన వచ్చినా కష్టపడి చదువుకున్నా లాస్ట్ మినిట్లో ఉద్యోగాలు లేవు, మా పిల్లలకి అసలు ఉద్యోగ అవకాశాలే లేవు, ఇక్కడ అసలు రిజర్వేషన్లే లేవు. ఈ టైంలో ఏం చేస్తాం మేము? ఉన్నలేని ఏమన్నా అమ్ముకొని ఏ దేశమో పంపిస్తాం, ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా అని చెప్పి ఇలాగా ఏ దేశమో పట్టుకొని పోతారు. మా పిల్లలందరూ దేశాలు పట్టుకొని పోయి అక్కడి సిటిజన్స్ అయ్యి అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాక ఇండియాలో ఎట్లా కౌంట్లోకి వస్తారు? ఆటోమేటిక్గా సంఖ్య తగ్గుతూనే ఉంటది కదా. ఫస్ట్ పిల్లలు పోతున్నారు, ఆ తర్వాత అక్కడే పెళ్లిళ్ళు అవుతున్నాయి, ఆ తర్వాత పేరెంట్స్ తీసుకెళ్తున్నారు, అది అవుతున్నాయి లేని ఏమని ఉంటే మీకే అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఇట్లా రోజు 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 రోజుకి రెడ్ల శాతం కంప్లీట్గా తగ్గిపోతా ఉంది. రాను రాను నిజంగా ఒకప్పుడు రెడ్లు అనేవాళ్ళు ఉండేవాళ్ళు, భారతదేశంలో రెడ్లు అనేవాళ్ళు ఉండేవాళ్ళు, తెలంగాణలో రెడ్లు అనేది ఒక జాతి ఉంటుండే, ఒక కులం ఉంటుండే అని చెప్పుకునే రోజులు వస్తాయేమో అనిపిస్తుంది. ఇక ఈ మున్నూరు కాపులు ఉన్నారు, నిజంగా వీళ్ళైతే వెరీ టాలెంటెడ్ ఫెలోస్. వాళ్ళు 86 వరకు ఓసీలలో ఉండి ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్గా రిజర్వేషన్ల కోసం బీసీలలో చేరి అందరినీ రెచ్చగొట్టి డ్రామాలు ఆడుతుందంతా వీళ్ళే. నేను ఈ మాట అంటే చాలా మంది కోపం వస్తుంది. నా నియర్ అండ్ డియర్, నా దగ్గరి మిత్రులు, నా ఫ్రెండ్స్ అందరూ బీసీలే, సారీ నా ఫ్రెండ్స్ అందరూ మున్నూరు కాపులే. వాళ్ళు మంచి మంచి హోదాలో ఉన్నారు, ఇంకా వాళ్ళకి రిజర్వేషన్లు కావాలట. ఒక ఇంట్లో రిజర్వేషన్ వచ్చినాక, ఒక బీసీ బిడ్డ కానీ ఒక ఎస్సీ బిడ్డ కానీ రిజర్వేషన్ వచ్చినాక వాళ్ళ నాన్నకి రిజర్వేషన్లో గవర్నమెంట్ ఉద్యోగం, నెక్స్ట్ వాళ్ళ అన్నకి రిజర్వేషన్లో గవర్నమెంట్ ఉద్యోగం, వాళ్ళ అక్కకి రిజర్వేషన్లో ఉద్యోగం, వాళ్ళ వదినకి రిజర్వేషన్లో గవర్నమెంట్ ఉద్యోగం, అమ్మ గవర్నమెంట్ ఉద్యోగమే, తమ్ముడు గవర్నమెంట్ ఉద్యోగమే, పెళ్ళాం గవర్నమెంట్ ఉద్యోగమే. ఒకే ఇంట్లో 7-8 ఉద్యోగాలు ఎట్లుంటాయి రిజర్వేషన్లో? ఒక కారు ఉంటేనే వైట్ రేషన్ కార్డు ఇవ్వమంటున్నారే, ఒక ఇల్లు ఉంటే EWS కన్నర్హులు అంటున్నారే, రిజర్వేషన్లో ఎందుకు అవన్నీ తీసుకోవట్లేదు? ఒక ఫ్యామిలీలో ఒకరికి ఈ రిజర్వేషన్లో ఉద్యోగం వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి రిజర్వేషన్ వద్దు అనేసి ఆ ఫ్యామిలీని రిజర్వేషన్ లిస్టులోంచి తీసేస్తే మిగతా వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఈ ఆలోచన ఎందుకు మీకు వస్తలేదు? ఒకే ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి రిజర్వేషన్లో జాబ్స్ రావాలి, 10 మంది పుక్కిట్ల తినాలి, 10 మంది బతకాలి అనుకుంటే గవర్నమెంట్ ఏమన్నా అక్షయ పాత్ర అనుకుంటున్నారా? మీరు తోడిన కొద్దీ వనరులు రావడానికి రోజు రోజుకి మీ జనాభా పెరుగుతూ ఉంది, అక్కడ వనరులు తగ్గుతూ ఉన్నాయి. మాకు సరిపోతలేదు, మాకు సరిపోతలేదు, రెడ్ల భూములు గుంజుకుంటాం, రెడ్ల జాగలు గుంజుకుంటాం, రెడ్ల ఇండ్లు గుంజుకుంటాం, రెడ్ల దగ్గర వేల కోట్లు ఉన్నాయి, వేసుకునే కోట్లు కూడా లేవు మీ రెడ్ల దగ్గర, ఆల్రెడీ అయిపోయింది, దీవాలా తీసింది ఎక్కడోళ్ళు అక్కడ. చూడండి రెడ్ల చరిత్రలు చూసుకోండి ఒకసారి, ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే రండి, పెద్దపల్లి పక్కన నా ఊరు, మీరు ఎవరైనా వచ్చి చూస్తా అంటే నేను చూపిస్తాను నిజమైన రెడ్లని. హైదరాబాద్లో బతికే రెడ్లు కాదు నేను చెప్పేది, బలిసిన రెడ్ల గురించి కాదు, బలహీనమైన బక్క చిక్కిపోయిన పేద రెడ్ల గురించి మాట్లాడుతున్నా. ఇప్పటికైనా ఆలోచించండి, తొందరపడకండి, ఆవేశపడి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఎదుటోళ్ళు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని కొంచెం వినండి. రేపు పొద్దున ఎగ్జామ్ ఉందంటే పిల్లలకి ఈరోజు కూర్చోబెట్టి చెప్పండి, అరే బిడ్డ భయంకరమైన కాంపిటీషన్ ఉంది, సరే 10,000 మంది పోటీ పడితే దాంట్లో సీట్లు మాత్రం తిప్పి తిప్పి కొడితే 100 200 ఉంటాయి బిడ్డ, నువ్వు బాగా చదువుకో, నాలెడ్జ్ పెంచుకో, ఇవి కాంపిటేటివ్ రోజులు, నువ్వు మంచిగా చదివితే మంచి కాలేజీలో సీట్ వస్తుంది నాన్న, నువ్వు బాగా పరీక్ష రాసి మంచిగా ఉత్తీర్ణత అయితే నీకు మంచి జాబ్ వస్తుంది అని చెప్పండి. ఏం మనకెందుకు బిడ్డ రిజర్వేషన్లు ఉన్నాయి కదా, పో రాసినా పో, ఏం కదే, మన రిజర్వేషన్లు లేవా? మన రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిన రిజర్వేషన్లు లేవా? మన కేసీఆర్ సార్ ఇచ్చిన రిజర్వేషన్ లేవా? నీకేంద్రా బిడ్డ నువ్వు ఎస్సీవి, నీకేంద్రా బిడ్డ నువ్వు బీసీవి అంటే గిట్లనే ఉంటది, ఎంతసేపు అడుక్కునుడే. నిజంగా నాకు కామెంట్లు చూస్తుంటే గలీజ్ అనిపిస్తుంది. చదువుకొని బాగుపడతామని ఒక్కడు అనట్లేదు, ఎంతసేపు అడుక్కుంటాం, మీ జాగాలు గుంజుకుంటాం, మీ భూములు గుంజుకుంటాం. రెడ్ల దగ్గర వేల కోట్లున్నాయి. గమనించిందా? రెడ్లు పొద్దున్న లేచి నుండి సాయంత్రం వరకు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఉంటే వాడి బిజినెస్ పైనే ఉంటుంది ఆలోచన అంతా, ఇట్లా సంపాదిస్తామా అని. ఒక రైతు ఉంటే పొద్దున లేచి నుండి నైట్ పడుకునే వరకు ఆయన వ్యవసాయం ఏంది, ఆయన పైన ఏంది ఆయన చూసుకుంటాడు. మా పిల్లలు చదువుతారు అంటే పొద్దున్న లేచి నుండి నైట్ పడుకునే వరకు గబ్బిలాలాగా వాటి వాటి వేలాడుకుంటూ చదువుతారు, ఒక నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా. మన గ్రూప్ 1లో చూసిండ్రు కదా, మీ వాళ్ళ టాలెంట్ ఏదో అర్థమైందా? అంతమంది పోటీ పడితే జనరల్ సీట్లల్లా కంప్లీట్గా అన్ని కొట్టుకొచ్చిండ్రు. ఏ రకంగా కొట్టుకొచ్చిండ్రు? కష్టపడి చదివిండ్రు కాబట్టి కొట్టుకొచ్చిండ్రు. మీ రిజర్వేషన్లు మీకు ఉంటాయి. ఎవరి ఎస్టీలది ఎస్టీలకి, ఎస్సీలది ఎస్సీలకి, బీసీలది బీసీలకి, ఎవరి రిజర్వేషన్లు వాళ్ళకు ఉన్నాయి, వాటిలో సీట్లు ఎవరి వాళ్ళకు వచ్చినాయి. నెక్స్ట్ జనరల్ కేటగిరీ ఉంది. మీ అందరికి రిజర్వేషన్లు అయితే సపరేట్గా ఆల్రెడీ మీ వాటాలు మీకు ఇచ్చేసినాం కదా, మీ పల్లెలలో మీరు మీరు పెట్టుకున్నారు కదా. జనరల్ కోటా ఉంది. మా బిడ్డలకైతే ఓన్లీ జనరల్ కోటానే కదా. ఓసీల కోసం, రెడ్ల కోసం మా మళ్ళనే చెప్తుంటాడు కదా ఎప్పుడు రెడ్లు రెడ్లు రెడ్లు. మా రెడ్ల కోసం సపరేట్గా ఉన్న రిజర్వేషన్ ఉందా? ఇంకా జనరల్ కేటగిరీనే కదా.
దానిలోనే ఫటాలను మొత్తం కొట్టుకొని వచ్చారు. అక్కడ గ్యాంబ్లింగ్ జరిగిందంటారు. ఎలాంటి గ్యాంబ్లింగ్ లేదు. వీళ్ళ నాలెడ్జ్, వీళ్ళ కష్టపడే తత్వం, కేవలం వీళ్ళ పట్టుదల మాత్రమే. అది మీ పిల్లలకి మీరు ఇవ్వట్లేదు. నేను ఈ మాట అంటే చాలా మంది హట్ అవుతారు, కానీ వాస్తవం. పిల్లల భవిష్యత్తుని ఖరాబ్ చేసుకుంటున్నారు మీరు. రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని ఎంతసేపు రిజర్వేషన్లైనా, అప్పుడు ఎప్పుడో అంబేద్కర్ గారు 5 ఏళ్ల కోసం అని రాస్తే 75 ఏళ్ళు అయినా కూడా ఇంకా వాటిని పట్టుకొని పాకులాడుతున్నారు. ఇప్పటికైనా మారండి. పిల్లలకి రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని గట్టిగా నూరిపోస్తారు. ఒకవేళ దానిలో వాడు కొట్టలేకపోయింది అనుకోండి, నెక్స్ట్ పరిస్థితి ఏంది? లైఫ్ మొత్తం అగమ్య గోచరంగా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఫ్రీగా వచ్చింది తిందాం బిడ్డ, ఏ ఓ రాయి తగులుతుంది అని కాకుండా గట్టిగా పోటీ పడే తత్వాన్ని అలవాటు చేయండి వాళ్ళకి. పిల్లలు బాగుపడతారు, మీరు మనశ్శాంతిగా ఉంటారు. ఏమో ఎవరికి తెలుసు రిజర్వేషన్లు జీవితాంతం ఉంటాయని అనుకుంటున్నారా? నాకు తెలిసి ఈ సంవత్సరం 2 ఏళ్లలో మన మోదీ గారే కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు తీసేసి ఆర్థిక స్థితిగతుల ప్రాతిపదికన రిజర్వేషన్లు తీసుకొస్తారు. రాసి పెట్టుకోండి తొందరలోనే. నువ్వేమైనా జాతకాలు చెప్తావా అంటారేమో, రాసి పెట్టుకోండి. అవి జాతకాలా వాస్తవాలా అనేది మీకు తర్వాత తెలుస్తుంది. అందుకే పిల్లల్ని సోమరిపోతులను చేయకండి. రిజర్వేషన్లు ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. అవి ఉన్నా లేకపోయినా కూడా కష్టపడి బతికే తత్వాన్ని అలవాటు చేయండి. వీళ్ళది గుంజుకుంటాం, వాళ్ళది గుంజుకుంటాం, గుంజుకుంటే ఎవడు ఊకోడు, తన్ని తరిమేసి పంపిస్తారు. నేను మాట్లాడుతుంటే చాలా మంది కోపం వస్తుంది. నిన్ననే చెప్పిన, ఇల్లలు కాగానే పండగ కాదు తమ్ముడు, రేపు మార్నింగ్ దాకా వెయిట్ చేయండి, కోర్టు తీర్పు వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడతా అని నేను వీడియోలో చెప్పినట్టున్నాను. దేనికోసమే బీసీ తమ్ముళ్ళారా, అధైర్యపడకండి. 4 వారాల తర్వాత ఒకవేళ వస్తే మీకు అనుకూలంగా తీర్పు రావచ్చు. రాకపోయినప్పటికీ ఒకవేళ రాకపోతే ఇమ్మీడియట్గా బీసీ అన్నదమ్ములారా ఆ మున్నూరు కాపులను తీసుకొచ్చి మా దానిలో ఓసీలో చేర్చేయండి. మా EWSలో మేము వాటా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. మాతో పాటు వాళ్ళని చేర్చుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. తద్వారా బీసీలందరికీ, కింది స్థాయిలో ఉన్నటువంటి బీసీ అన్నదమ్ములందరికీ న్యాయం జరుగుతుంది. బీసీ బిడ్డల బతుకులు బాగుపడతాయి. మొత్తం మాకే వాటా కావాలి అనేదానికంటే దాన్ని సామరస్యంగా ఎట్లా పరిష్కరించుకోవాలో ఆలోచించి ఆచరణలో పెట్టే దిశలో పోండి. నిన్నటి వరకు Cmrevanthreddy జిందాబాద్ అన్నారు. నిన్న సాయంత్రం కూడా కోర్టు నుండి బయటకు వెళ్ళేటప్పుడు రేవంత్ అనేది, రేవంత్ అన్నది, మా ఓట్లు మొత్తం కాంగ్రెస్కే, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు చాలా హెల్ప్ చేస్తుంది బీసీలకు అన్నారు. ఇవాళ ఏమంటున్నారు? రేవంత్ రెడ్డి డ్రామా ఆడిండు, రేవంత్ రెడ్డి కావాలని చేసిండు, రేవంత్ రెడ్డి రెడ్ల పక్షాన్ని నిలిచిండు. చూసినా సడన్గా ఎట్లా ప్లేట్ ఫిరాయించిండ్రు. నిన్న మంచోడైన రేవంత్ రెడ్డి, నిన్న మంచిదైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చెడ్డదైపోయిందా? నిన్న బీసీలది ఈ రోజు రెడ్లది అయిపోయిందా? అంటే అందితే చుట్టూ, అందకపోతే కాళ్ళ. ఎంత అన్యాయం తమ్ముడు నిజంగా.
అనవసరంగా ఆవేశపడి ఎవరిని శత్రువులను చేసుకోకండి. రెడ్లకి భూములున్నా, వెలమలకి భూములున్నా, ఇంకెవరికన్నా భూములున్నా ఎవడెవడికి ఇవ్వడు. మళ్ళీ చెప్తున్నా, బలిసినోడికి బలిసినోడు దోస్తు, బలిసినోడు చుట్టం, బలిసినోడు దగ్గరోడు, పేదోడికి పేదోడు చుట్టం. అది కూడా కాదనుకోండి, పేదోడికి కూడా బలిసినోడే చుట్టం, బలిసినోడితోటే పరిచయాలు పెంచుకోవాలనుకుంటారు. ఎవడైనా మంచి హోదాలో ఉంటే వాడితో పరిచయం పెంచుకోవాలనుకుంటారు. పై స్థాయిలో ఉన్నోడు బాగుపడితే వాడు మావోడే అని చెప్పుకుంటారు. అదే కింది స్థాయిలో ఉన్నాడు, మనతో సమానంగా ఉన్నాడు, పేదోడు ఎవరైనా బాగుపడతాడు, ఒక అవకాశం ఇచ్చి చూద్దాము, బాగుపడుతున్నాడు, వీళ్ళు అవకాశం ఇస్తే వాడు బాగుపడతాడు అంటే చూసి ఓర్వలేరు. అవసరమైతే దాన్ని అడ్డుకుంటారు, హెల్ప్ మాత్రం చేయరు, తోటోని బాగుపడనివ్వరు. ఇది కింది స్థాయిలో మనస్తత్వం. అందుకే గుర్తుపెట్టుకోండి, కులాలు లేవు, మన్ను లేవు. డబ్బున్నోడికి డబ్బున్నోడు చుట్టం, పేదోడిని పేదోడే ఆదుకోవాలి. అందుకని ఎంతసేపు కులాలు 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 కులాలని అరవడాలు, పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడాలు, ఏదో మీ గొంతులు చించుకొని అరవడాలు, మేము తంతాం, గుద్దుతాం, నరుకుతాం, పొడుస్తాం, గుంజుకుంటాం, లాక్కుంటాం, ఇవన్నీ కాని పనులు. వీటిని పట్టుకొని అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. జీవితంలో మీరు పైకొచ్చుడు ఎట్లా, మీరు సంపాదించుకోవడం ఎట్లా, మీ జీవితాలను బాగు చేసుకోవడం ఎట్లా, మీ పిల్లల భవిష్యత్తు ఏంది అన్నది చక్కగా ప్రణాళికాబద్ధంగా ఆలోచించుకొని ప్లాన్ చేసుకోండి. తొక్కలో రిజర్వేషన్ల వల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు నన్ను అడిగితే. మన టాలెంట్ అనుకోండి, దాన్ని ఎవడు గుంజుకోలేడు. అదే రిజర్వేషన్ అది ఎప్పుడు ఉండేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. అందుకే పిల్లల్ని మంచి టాలెంటెడ్ ఫెలోస్గా పెంచండి, ఈ రిజర్వేషన్లను నమ్ముకోకండి. Thank you.